కర్నూలు హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో భోగి మంటలు వేసుకుని భోగి పండుగను ఉత్సాహంగా నిర్వహించారు.
రా రా, అంటే మీ మామ రాలేదని దూరం ఉన్నా.
సంక్రాంతి ఇది
ఒక్క నిమిషం సార్. ఓకే.
కొత్త పంటల పండుగ సంక్రాంతి. ఇది దేశవ్యాప్తంగా జరుపుకునే పండుగ. అందులో ప్రత్యేకించి ఆంధ్రులకి చాలా ముఖ్యమైన పండుగ. ఈ పండుగ నాడు, పండుగ ముందు రోజు రేపు సంక్రాంతి, ఈరోజు భోగి. చలికాలంలో ఈ పండుగ జరుగుతుంది కాబట్టి చలి మంట దీన్ని మంటలు పెట్టి చలి పోగొట్టుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. తెల్లవారుజామున ముగ్గులు వేయడం, ఇటువంటి స్నానం చేయడం, అట్లనే నూగులు బెల్లం తినడం. అది కన్నడలో చెప్తారు, ఎళ్ళు బెల్ల తిన్ను ఒళ్ళేది ಹೇಳಿ, నూగులు బెల్లం తిని మంచి మాటలు చెప్పండి అనే సామెత ఉంది. ఈ పద్ధతిని, ఈ సంప్రదాయాన్ని ఇక్కడ కర్నూలు హార్ట్ ఫౌండేషన్లో ఇప్పుడు దాదాపు 15 సంవత్సరాలుగా జరుపుకుంటూ ఉన్నాం.
Sagar, cardiologist, founder secretary the Kurnool Heart Foundation. గత 10 సంవత్సరాల నుంచి 2011లో మనము హెల్త్ క్లబ్ చేయడం జరిగింది. ప్రతి సంక్రాంతికి కూడా భోగి మంటలు వేస్తున్నాము. మీకంతా తెలుసు, రైతులకు ఇది ముఖ్యమైన పండుగ. హార్వెస్టింగ్ సీజన్ ఇప్పుడు పంటలు ఇది ఉంది. తర్వాత ఈ భోగి మంటలు హార్ట్ ఫౌండేషన్ సభ్యులతో పాటు ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్, తర్వాత క్లబ్ మెంబర్స్ అంతా కూడా మేము సంతోషంగా నిర్వహించడం జరుగుతుంది. బేసిక్గా దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం సూర్యుడు చేస్తున్నాడు. మకర సంక్రాంతి చాలా వరకు భోగి రేపు.